సిద్ధు, కిచెన్లో ఉల్లిపాయలు ఉన్నాయి, రెండు తీసురా.
ఇదిగో అమ్మా.
ఆ, రెండంటే రెండే తెస్తావా? ఇంకో రెండు తీసురా.
సరే. అయినా నువ్వు కష్టపడ్డావు నాకు ఇష్టం లేదమ్మా. రేపటి నుండి పని మనిషిని పెట్టేస్తాను. కూరగాయలు కొనడానికి బయటకు వెళ్దాం అనుకున్నావు అనుకో, కారు కొనేస్తాను.
ఓహో.
నీకు వంట వండుతున్నప్పుడు చెమటలు పడుతున్నాయనుకో, 2 ఏసీలు వంటగదిలో పెట్టిస్తాను.
ఆహా.
ఆ సర్లే కానీ ఓ 500 ఉంటే అమ్మా, ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలి.
ఆ, ఫోన్ రీఛార్జ్కి జేబులో 500 లేవు కానీ నాకు వంట చేయడానికి పని మనిషిని పెట్టిస్తావా? కూరగాయలు తేవడానికి కారు కొంటావా? అలాగే వంట చేసేటప్పుడు చెమటలు పట్టకుండా రెండు ఏసీలు పెట్టిస్తావా? ఆ చెప్పేవు గాని ఆ రెండు ఉల్లిపాయలు ఇలా పెట్టి ఫ్రిడ్జ్ మీద 500 నోటు ఉంది, వెళ్ళి రీఛార్జ్ చేయించుకో.
అలాగే అమ్మా. ఇదిగో ఉల్లిపాయలు.
A few moments later.
6 ఆచ్చా 4 వెళ్ళింది.
సిద్ధు, క్రికెట్ చూస్తున్నావా? సీరియల్ పెట్టు.
సీరియల్ లేదు ఏం లేదమ్మా, ఇంట్రెస్టింగ్గా మ్యాచ్ వస్తుంది.
సీరియల్ పెట్టు, టైం అయిపోతుంది.
నేను పెట్టను.
మరి నీకు 500 రీఛార్జ్ చేయించింది ఎందుకు? సెల్లో కూడా వస్తుంది కదా, వెళ్ళి చూడు.
ఏంటి అత్తయ్య గారు నన్ను పిలకుండా సీరియల్ ఒకరే చూసేస్తున్నారు?
వచ్చావు కదా, కూర్చో.
ఆ, భలే మాట్లాడుకుంటున్నారండి.
ఆ, భలే మాట్లాడుకుంటున్నారు.
వాటర్ తెస్తాను ఆగండి.
నువ్వెందుకు, నువ్వెలా కూర్చో.
ఉమ్,
సిద్ధు,
ఏంటమ్మా?
మేం సీరియల్ చూస్తున్నాం కదా, వెళ్ళి వదినకి నాకు మంచినీళ్ళు తీసుకురా.
దీని గురించి నన్ను పిలిచావా? నువ్వు వెళ్ళి తెచ్చుకోలేవా?
ఇందాక 500 ఇచ్చింది ఎందుకు? వెళ్ళి తీసుకురా.
సరే.
ఏదేమైనా ఇద్దరం కలిసి సీరియల్ చూస్తే భలే ఉంటుందమ్మా.
ఉమ్, అవును అత్తయ్య గారు, మీరు చూస్తూ ఉండండి, వాషింగ్ మెషిన్లో బట్టలున్నాయి ఆరేసి వస్తాను.
నువ్వెక్కడికి వెళ్తావు? నువ్వెలా కూర్చో. సిద్ధు,
మళ్ళీ ఏంటమ్మా?
వెళ్ళి వాషింగ్ మెషిన్లో బట్టలున్నాయి, ఆరేసి వచ్చే.
ఏంటి నేనా?
ఆ, నువ్వే 500 తీసుకున్నావు కదా, వెళ్ళి ఆరేసి వచ్చే.
500 ఇచ్చి 500 సార్లు పనులు చెప్తుంది.
A few moments later.
Siddhu, ఒకసారి పెద్దంతో మాట్లాడతాను, ఫోన్ ఇవ్వమ్మా.
ఇదిగో 5 అంటే 5 5 నిమిషాల్లో వాళ్ళు చెప్తున్నాను.
సరే. ఆ అక్క, ఏం చేస్తున్నావు? వంటయిందా? ఏ కూరలు ఏంటి? పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా? సిద్ధు వస్తున్నారు, వచ్చారా? ఇంకా రాలేదా? శాఖలో అలాగే అయితే. నువ్వు పోలవరం వెళ్ళావా? వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? సుభాష్ కొన్నారా? పరతకాలం అలాగే పోలవరం వెళ్ళొచ్చాక ఈసారి తప్పకుండా ఇక్కడ రెండోసారి బావగారు అనుకుని ఏ వస్తారా? క్రాంతాలు వచ్చారంట, అలాగే కూడా వచ్చిందంట. అలాగే అయితే. ఆ ఓ అలాగా. ఆ ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా వస్తాం. అలాగే ఈసారి వచ్చినప్పుడు దేవాలయకి వెళ్ళాలి. వచ్చినప్పుడు అది ఆత్మను రావట్లేదంట. మీరు రావడానికి అటు నుంచి మా పనులు చూసి టైం పట్టేస్తుంది, సరిపోతుంది. సచివాలయం పనులు ఎన్ని గంటలు చూసుకోవాలి? చాలా సరిగ్గా పనులు. దూరం అయితే ఒకసారి వెళ్ళాలి, పిల్లలు చూసుకోవాలా? కష్టమైపోతారు, ఆరు గంటలు చూద్దాం. మరి అలాగే చేయాలి, మరి అసలు జరుగుతున్నాం. నువ్వు చూడకుండా.
మాటలు వినిపించడం లేదు. అయిపోయిందా?
సిద్ధు, ఫోన్ ఆగిపోయిందేంటి?
స్విచ్ ఆఫ్ అయిపోయిందమ్మా. అయినా ఎంతసేపు ఎవరైనా ఫోన్లో మాట్లాడతారా?
నీకు 500 ఇచ్చాను కదా, ఎందుకు మరి?
500 ఇచ్చావు కదా.
ఆ?